C M Revanth Reddy గారిని కలిసిన ప్రభాస్ ప్రభాస్ ఇలా సీఎం రేవంత్ రెడ్డి గారిని కలవడంతో ఈ విషయాలు కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. ప్రభాస్ ఇండస్ట్రీలోనే మోస్ట్ వాంటెడ్ హీరో అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రభాస్ని చూస్తే చాలు హడావిడి చేస్తూ ఉంటారు ఫ్యాన్స్ అందరూ కూడా. అది మాత్రమే కాకుండా వారి యొక్క ఆనందాలకి అసలు అవధులు లేకుండా పోతాయి. అయితే మరి ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే, సీఎం రేవంత్ రెడ్డి గారు తెలంగాణ నిర్వహించినటువంటి మద్యపాన నిషేధం యొక్క కార్యక్రమాల గురించి ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా. ఈ కార్యక్రమంలో మెగాస్టార్ కుటుంబం గురించి ఎంతో గొప్పగా పొగుడుతూ సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం మాత్రమే కాకుండా చాలా చాలా అవగాహన వచ్చేలాగా మాట్లాడుకువచ్చారు. ఈ నేపథ్యంలోనే ఇవన్నీ కూడా చూసినటువంటి ప్రభాస్ ఎంతగానో మెప్పిపోయారట. ఈ నేపథ్యంలోనే ఇవంతా కూడా చూసిన ప్రభాస్ చాలా చాలా సంతోషంగా ఉన్నారట. వెంటనే సీఎం రేవంత్ రెడ్డి గారిని కలవడం మాత్రమే కాకుండా ఆయనతో కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. ఇక ప్రభాస్ మాట్లాడుతూ మద్యపాన నిషేధం గురించి, మద్యపానం తాగడం వల్ల వారికి వచ్చే అనారోగ్య సమస్యల గురించి, వారి కుటుంబాల యొక్క బాధల గురించి మాట్లాడుతూ మీరు చెప్పినటువంటి ఈ యొక్క అద్భుతమైన అంశాలు నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి. మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క కష్టం ఖచ్చితంగా ఫలించాలని, ప్రతి ఒక్కరూ మద్యపానాన్ని నిషేధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ ప్రభాస్ సీఎం రేవంత్ రెడ్డి గారితో కలిసి మరి చెప్పుకొచ్చారట. దీంతో ఈ విషయాలు కాస్త నేటింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.